Hi friends, Subhan Allah MD vegetable nursery, MD hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 18/3/2024, మార్చి 18, 2024, సోమవారం. byadigi market friends. ఈరోజు వచ్చేసరికి మనకు byadigi మార్కెట్లో ఈరోజు కడ్డీ byadigi ఎంత రేటు అంటే ఈరోజు అయితే మాత్రం కడ్డీ byadigi డబ్బీ byadigi కొంచెం పెరిగినైతే ప్రస్తుతానికైతే మాత్రం పోలీసులు అయితే పహారీ చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే విషయం అనేది అర్థం అవుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అనేది చూడండి. నేనైతే భావిస్తున్నా కొంచెం ఒక 5-6 వేలు పెరిగింది డబ్బి బ్యాడికి కానీ కడ్డీ బ్యాడికి కానీ. ఇవన్నీ మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అన్ని వీడియోలు కూడా పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాత్రం 2,11,190 బస్తాలు రావడం జరిగింది byadigi మార్కెట్కు. మళ్ళీ రేపు బేస్తవారం మార్కెట్ కూడా ఉంది, బేస్తవారం మార్కెట్ కూడా వెళ్ళండి. ఈ రోజు అయితే మాత్రం సరుకు కొంచెం తక్కువగా వచ్చింది, బిజినెస్ వ్యాపారస్తులు కూడా ఎక్కువ వచ్చారు. కానీ అంతగా ఈ రోజు అయితే మాత్రం మార్కెట్ అయితే రెండు ఈటకైతే 5531కు 2043కి మాత్రం మార్కెట్ అయితే పెరగలేదు. ఈ కడ్డీ బ్యాడికి కానీ డబ్బి బ్యాడికి కానీ కొంచెం మార్కెట్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. కడ్డీ బ్యాడికి అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 23,000 కానించి లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 36,000, దగ్గర దగ్గర 36,500 వేశారు హైయెస్ట్ ప్రైస్ కడ్డీ బ్యాడి. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 20,000 కూడా వేసి ఉండొచ్చు అన్న. మా 20,000 వేసారంటే బ్రదర్ మీరు ఎక్కడో చోట వేసిన దానికి నేను, మీరు ఏపీఎంసీలోకి ఎవరైనా సరే వెళ్ళి అడిగినా సరే మన రేట్ అనేది కరెక్ట్గా ఉండాలి. లోయెస్ట్ ప్రైస్ మనం చెప్పింది కరెక్ట్ ఉంటుంది, హైయెస్ట్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడో చోట వేసింటారు. ఈ 36,500 అనేది ఏదో ఒక షాప్లో వేసింటారు. నేను మొత్తం 36,500 వేసింటే మన క్వాలిటీని బట్టి వేసింటారు.
అర్థమవుతుందా? కడ్డీ byadigi మనకు 20,000 అనుకోండి లోయెస్ట్ ప్రైజు, 36,500 హైయెస్ట్ ప్రైజు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనకు డబ్బి byadigi విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు అది కూడా 26,000 కానించి, 26,000 కానించి 40,199 రూపాయలు highest price. APMC highest price అది. byadigi మార్కెట్లో హైయెస్ట్ ప్రైజు. బస్తాతో సహా పెడతా చూసుకోండి ఎవరైనా సరే డౌట్ ఉన్నోళ్ళు. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 26,000, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 40,199 రూపాయలు. ఓకేనా friends? Lowest price highest price నేను రెండు మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకా మనకు 2043 విషయానికి వచ్చేసరికి 13,000 highest price, lowest price, highest price వచ్చేసరికి 17,000. అదైతే మాత్రం కొంచెం ఈరోజు మార్కెట్ డౌన్ అనే మనం చెప్పుకోవచ్చు. 2043 భవిష్యత్తులో మార్కెట్ పెరిగిద్దా పెరగదంటే భవిష్యత్తు గురించి ఎవరు చెప్పలేరు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే మాత్రం మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. భవిష్యత్తులో ఎక్స్పోర్ట్ వచ్చి విపరీతమైన క్రేజ్ వచ్చి విపరీతంగా ఏదో రాష్ట్రానికి ఎక్కువ మార్కెట్ సరుకు అవసరపడితే తప్ప ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అయితే మార్కెట్ వస్తుందని అయితే మాత్రం చెప్పలేము. 2-3 వేలు పెరిగిద్దేమో ప్రతి ఒక్క వెరైటీకి భవిష్యత్తులో. ఇప్పుడు చూడండి, మొన్నటిదాకా 30,000 ఉన్నది డబ్బి byadigi, ప్రజెంట్ వచ్చేసరికి 40,000కి వెళ్ళింది. ఎవరు చెప్పలేరు మార్కెట్ ఏ రోజు ఏ సిచ్యువేషన్లో, ఇంకా క్వాలిటీలు కూడా రావట్లేదంట. 2043 13,000 కాడి నుంచి 17,000. 5531 విషయానికి వచ్చేసరికి 11,000 కాడి నుంచి 13,500, 8,000 కాడి నుంచి కూడా వేసి ఉండొచ్చు. 5531 11,000 కాడి నుంచి 13,500. ఓకేనా ఫ్రెండ్స్? లాలీ విషయానికి వచ్చేసరికి 11,500 కాడి నుంచి 13,500. మీరు అనుకున్న 411 కానీ 1081 కానీ సువర్ణ byadigi కానీ ఇటువంటి రకాలన్నీ కూడా 5531 లాలీ, కాశ్మీర్ రాయల్ ఇటువంటి వెరైటీలకి పోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మీరు అనుకున్న సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి సర్పన్ 102 కూడా మనకు 15,000 కానించి 23,000 వరకు నడుస్తూ ఉంది. 15,000 అనేది లోయెస్ట్ ప్రైస్, 23,000 అనేది హైయెస్ట్ ప్రైజు. ఇంకా మనకు డీడీల విషయానికి వచ్చేసరికి 13,500 లోయెస్ట్ ప్రైస్ అయితే 16,000 హైయెస్ట్ ప్రైస్. అది కూడా ఈరోజు మార్కెట్ లోయెస్ట్గానే ఉంది. ఇంకా 2043 కడ్డీ byadigi విషయానికి వచ్చేసరికి మీడియం రకాలన్నీ లోయెస్ట్ పిక్కలు అటువంటి రకాలన్నీ కూడా కొంచెం మంగుండే రకాయలన్నీ కూడా 7,000 కానించి 9,000. అది కూడా ప్రతిరోజు ఎంత లోయెస్ట్ మార్కెట్ ఉన్నా స్టడీగా ఉండేది, అది కూడా తగ్గింది. తాలు విషయానికి వచ్చేసరికి 4,500 కానించి 7,500, అది కూడా తాలు కూడా ఈరోజు అయితే మాత్రం చాలా వరకు తగ్గింది. మార్కెట్ అయితే మాత్రం 2043 కానీ 5531 కానీ స్లో. అదర్ వెరైటీస్కి అయితే మాత్రం మార్కెట్ అయితే మాత్రం స్పీడు. మార్కెట్ సరుకు అయితే మాత్రం మీడియం క్వాలిటీలో ఎక్కువ రావడం జరిగింది. మార్కెట్ అయితే మాత్రం 2043 డిమాండ్ లేకపోయినా సరే కడ్డీ byadigi ఎక్కువ శాతం అయితే డిమాండ్ అయితే రావడం జరిగింది. క్వాలిటీలు అయితే మాత్రం లెస్, అంటే తక్కువ క్వాలిటీలు అయితే రావడం జరిగింది.
మీడియం క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కువ డిమాండ్గానే ఈరోజు అయితే మార్కెట్ నడిచింది. డీలక్స్ క్వాలిటీలకు అయితే మంచి రేటే పోయింది, ఏది డబ్బి byadigi కానీ కడ్డీ byadigi కానీ. ఇది ఇప్పటి వరకు ఉన్న మార్కెట్ విశేషాలు అయితే ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.